నమస్తే friends, welcome back to Etharam house wife. ఈరోజు మన వీడియోలో వంకాయ మునక్కాయతో కమ్మగా కార పులుసు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ ఒక్క కర్రీ చాలండి, కడుపు నిండా భోంచేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. కారంగా పుల్లంగా నోటికి ఏమి రుచించినప్పుడు ఇలా కార పులుసు చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందన్నమాట. మరి ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అవి హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు వేయడం మంచి స్మెల్ వస్తుందన్నమాట. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే సన్నగా తరిగి ఇందులో వేసుకుని కచ్చాపచ్చాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక గుప్పెడు కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. ఇవి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు. తర్వాత ఇందులో ఒక మునక్కాయనైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మునక్కాయలకి ఉప్పు పట్టాలి కదా, పులుసు కాబట్టి మనకు ఉప్పు కారం ఎక్కువే పడతాయి. ఇప్పుడు కొద్దిగా వేసాను, లాస్ట్లో ఇంకా ఉప్పు పడుతుందన్నమాట, మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మునక్కాయ ముక్కల్ని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈలోపు వంకాయలను అయితే కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి పక్కన ఉంచుకోవాలన్నమాట. అప్పుడు మనకు వంకాయ ముక్కలు చేదు లేకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు టమోటాలను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ మునక్కాయ ముక్కలు అయితే మనకు కాస్త మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట వంకాయలు మునక్కాయలని. ఇలా రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఓ టీ స్పూన్ వరకు పసుపు, రెండు టీ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, పులుసు కాబట్టి కాస్త కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇలా ఉప్పు కారం పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాల పాటు ఈ వంకాయ ముక్కలకి మునక్కాయ ముక్కలకి పట్టే విధంగా కలిపేసుకోవాలి. తర్వాత మనం ప్యూరీ చేసి పక్కన పెట్టుకున్న ఈ టమోటో వెల్లుల్లి మిశ్రమాన్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. టమోటో ముక్కలుగా కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా గ్రైండ్ చేసి వేసుకోవడం వల్ల మనకు పులుసు అనేది మంచి టేస్ట్ ఉంటుంది, ఇంకా తిక్కుగా వస్తుంది అనమాట, చిక్కగా వస్తుంది, నీళ్ళ నీళ్ళగా లేకుండా చాలా బాగుంటుంది. ఇలా ఈ టమోటో మిశ్రమం కూడా మనకు పచ్చివాసన పోవాలన్నమాట. ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోండి, అడుగంటు పోకుండా మధ్య మధ్యలో కలుపుకోవాలి. చూసారా, ఈ టమోటో మిశ్రమం కూడా ఉడికి కాస్త నూనె పైకి తేలుతుంది కదా. ఇప్పుడైతే ఒకసారి బాగా కలిపేసుకుని మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా చింతపండు రసం తీసి ఆ నీళ్ళనైతే ఇందులో వేసేసుకొని తగినన్ని నీళ్లు పోసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు మునక్కాయ ముక్కలు మునిగేంత వరకు పోసుకుంటే సరిపోతుంది. మనకి ఇవి సగమే ఉడికాయి, మిగతా సగం ఉడికేసరికి మనకు పులుసు అనేది చిక్కబడుతుంది. ఇప్పుడు ఉప్పు కారం చెక్ చేసుకొని మీకు తగ్గినట్లయితే ఉప్పు కారం రెండు ఈ స్టేజ్లో వేసుకోవచ్చు.
ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత వేరొక కడాయి పెట్టుకొని ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి అవి ఫ్రై అయిన తర్వాత ఓ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. మెంతులు బాగా ఫ్రై అయిన తర్వాతే వేసుకోవాలి ధనియాలు. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ పౌడర్ వేయడం వల్ల మన కర్రీ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. స్మెల్ అయితే ఇల్లు మొత్తం గుబాళిస్తుంది అనమాట. నేను చేపల కూరలో కానీ ఏవైనా పులుసు కూరలలో కానీ ఇలా ఈ పౌడర్ అయితే వేస్తూ ఉంటాను. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీస్ అయితే. పులుసు కూరలలో మాత్రమే వాడాలి ఈ పౌడర్, మనం మెంతులు వేసాం కాబట్టి. ఇప్పుడు ఈ మరుగుతున్న ఈ పులుసులో ఒక టీ స్పూన్ అంతా మనం గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని అయితే వేసేసుకోవాలి. ఈ పౌడర్ వేసిన తర్వాత పులుసు మరి కాస్త చిక్కబడుతుంది అనమాట. చూసి నీళ్లు వేసుకోవాలి. మీకు కన్సిస్టెన్సీ ఎలా కావాలో దాన్ని బట్టి వాటర్ వేసుకోండి. ఈ పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు కూడా ఉప్పు కారం ఏమైనా తగ్గిందేమో చెక్ చేసి వేసేసుకోవాలి. ఇంకా ఫైనల్గా దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇంకా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. రాగి సంగటిలో కానీ రైస్లో కానీ చాలా చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.